Welcome to tarot divine messages. Dear viewers, నిజానికి కర్మ నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నారు మీ కార్మిక్స్ అండి. ఎందుకు, ఏం చేశారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఆరుగురు మీ విషయంలో ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని ఏం చెప్పారండి. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, నిజానికి కర్మ నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నారు అని చెప్పారు కదా, ఎవరు వాళ్ళు, ఎందుకని, ఏ విషయంలో? ఎస్, ఏదైతే క్రియేట్ చేశారో, ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో, ఫోర్ ట్వంటీ విషయంలో, క్రియేట్ చేసే విషయంలో, చేయబోయే విషయంలో అవకాశాలు ఏదైతే వెతుకుంటున్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, అదైతే అది జరగట్లేదండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ విషయంలో క్రియేట్ చేసి ఇంటిని మొత్తాన్ని తలకిందులు చేసేయాలి ఎలాగైనా సరే, వారిని, వారి పరిస్థితుల్ని, వారి జీవితాలని మొత్తం అన్నిటిని తలకిందులు చేసేయాలి, ఆ విధంగా క్రియేట్ చేయాలి, చేసి వెనక్కి జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని ఫోర్ ట్వంటీస్ అనుకుంటున్నారు. ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నారండి. క్రియేట్ చేయాలి అనుకున్న వ్యక్తి ఎనిమిది మొత్తం, ఓకేనా? అండ్ అలాగే ఒక వ్యక్తి కనిపించకుండా చీకట్లో తొమ్మిది. ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. వెనుకుండి కనిపించకుండా లేదా చీకట్లో ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట ముగ్గురు ముగ్గురు విషయంలో, లెఫ్ట్ రైట్ హౌజెస్కి సంబంధించి లేదా హౌజెస్ నుంచి, సైడ్స్ నుంచి, విండోస్ నుంచి, ఓకేనా? టవర్ మూమెంట్ అయితే ఖచ్చితంగా చేయలేరండి. అండ్ అలాగే ఇక్కడ ఎన్ లెటర్ ఉన్న పర్సన్కి పార్ట్నర్ లేకుండా చేయలేరు. అండ్ వారికి పార్ట్నరే లేకుండా చేయాలని ఉద్దేశంతో ఉన్నారు. బట్ పార్ట్నర్ విషయంలో ఒంటి కాలు మీద మీ విషయంలో ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానివల్ల వాళ్ళు డబ్బులు సంపాదించేస్తారు అని అనుకుంటున్నారు. కానీ ఒక ఫెమినిన్ ఎనర్జీ విషయంలో హ్యాపీ ఎండింగ్ లేకుండా ఆపలేరు. No no full stop, full స్టాప్కి no, ఓకేనా? నలుగురు విషయంలో ఏమీ చేయలేరు, మ్యారేజ్ విషయంలో, ఫ్యామిలీ విషయంలో ఏమీ క్రియేట్ చేయలేరు. ఎన్నికి ఎన్న విషయంలో, నా విషయంలో, ఓకేనా?
ఏఐ కాదండి, ఐఏ. నిజంగానే రియల్గానే క్రియేట్ చేయాలనుకుంటున్నారు. సిబిలింగ్ విషయంలో ఇన్వాల్వ్ చేసి నిజంగా ఏదైతే పని చేస్తారో ఆ పనిని నిజంగా తీసి నిజంగా లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నారు ఒక మేల్ పర్సన్ని, ఎన్ లెటర్ ఉన్న పర్సన్ని. ఓకేనా? ఇందులో ఎవరైతే అవకాశంగా తీసుకోవాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా సిగ్నేచర్ పెట్టి ఫుల్ స్టాప్ చేసేయాలి లాస్ట్లో, లేదా సిగ్నేచర్ ఏదైతే చేస్తారో దాన్ని కంప్లీట్ చేయాలి, లేదా సిగ్నేచర్ పెట్టి చేసుకోవాలి, లేదా సిగ్నేచర్ పెట్టక్కర్లేదు. ఇక్కడైతే సిగ్నేచర్ పెట్టేసిన తర్వాత ఫుల్ స్టాప్ పెట్టాలి అని ఎనర్జీ అయితే చూపిస్తుందండి. వెరీ క్లియర్. బట్ వర్క్ అవ్వదు, వారి యొక్క ప్లాన్ అనేది వర్క్ అవ్వదు. డబ్బులు ఇస్తారు, డబ్బులు తీసుకుంటారు. Letter B is a significant. డబ్బులు తీసుకున్నారు ఇంట్లో ఒకరి విషయంలో, ఇంట్లో ఒకరేనండి వాళ్ళు కూడా. ఓకేనా? అండ్ అలాగే ఇంట్లో ముగ్గురిని ఫెమినిన్ ఎనర్జీస్ని ఇబ్బంది పెట్టేస్తానని, ముగ్గురిని ఇబ్బంది పెట్టలేరు. న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఎలాగైనా కింద పడేయాలి అని అనుకుంటున్నారండి. అసలు ఇంకెదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకుంటున్నారు. నిలబడకుండా చేసేయాలి. ఈ ప్రయత్నంలో ఏమవుతుందంటే బ్లేమ్ చేయాలి అని అనుకుంటున్నారు, కానీ మొదలు లేదండి. వాళ్ళు ఏదైతే క్రియేట్ చేసుకుంటారో అది వాళ్ళ మీద చేసుకుంటున్నారు. ఎస్, ఈ ప్రయత్నంలో ఒంటి కాలు మీద వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో వాళ్ళకి డబ్బులు పోవడంతో పాటు వాళ్ళు జీరోకి వెళ్ళిపోతారు. వాళ్ళ అకౌంట్ బ్యాలెన్స్ కానీ, వాళ్ళ ఆస్తులు కానీ, వాళ్ళ డబ్బులు కానీ, వాళ్ళ ఏదైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా జీరోకి వెళ్ళిపోతాయి. ఒకటి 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 వాళ్ళకి డబ్బులు రావడం కాదు, డబ్బులు పోతూ ఉంటాయి. మీ విషయంలో ఇచ్చిన వ్యక్తి ఇచ్చినట్టుగానే ఉంటారు, తీసుకున్న వ్యక్తి తీసుకున్నట్టుగానే ఉంటారు. అది ఇచ్చిన వ్యక్తి దగ్గర ఉండదు, తీసుకున్న వ్యక్తి దగ్గర ఉండదు. మిమ్మల్ని మాత్రం ఏమీ చేయలేరు. ఎస్, ఒకరికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నా అసలు అవ్వదు. ఇంట్లో ముందు ఫస్ట్ ఎవరైతే ఉన్నారో, లేదా సిస్టర్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదండి. ఓకేనా? వెన్నుపోటు వేయలేరు, బ్యాక్ స్టాంప్ వేయలేరు. ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీస్ చేసి గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారు. దానికి అసలు అవకాశమే లేదండి. మీ విషయంలో అసలు అవకాశమే లేదు. Love yourself first. ఎలా హీల్ అవ్వాలి? అడిక్షన్స్ లేదా బ్యాడ్ హ్యాబిట్స్ లేదంటే ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మీ యొక్క చుట్టూ ఉన్న ఒక లూప్ నుంచి ఎలా బయటకు పడాలంటే first love yourself. First మిమ్మల్ని మీరు కేర్ చేయడం మొదలెట్టాలి. చిన్న విషయం కాడి నుంచి ఎప్పుడైతే మిమ్మల్ని మీరు కేర్ చేయడం మొదలెడతారో ఆటోమేటిక్గా మీరు మీ మీలో అట్రాక్షన్ పెరుగుతుంది. దానికి లుక్స్తో పని లేదు, సెల్ఫ్ కేర్ అండి. ఓకేనా? మేకప్ కాదు, రియల్ ఫ్యాక్ట్, ట్రూత్. ఓకేనా? మీకు మీరు ట్రస్ట్ఫుల్గా ఉండాలి, ట్రస్ట్ వర్త్ మీరు. ఓకేనా? మీకు మీరు ఎప్పుడైతే నిజాయితీగా ఉంటారో అప్పుడు ఎవ్రీథింగ్ మీ లైఫ్లో, పర్సనల్ లైఫ్లోని ఎమోషనల్గాను చాలా చేంజెస్ మీరే చూస్తారు. ఫస్ట్ దీనికల్లా చేయాల్సింది ఏంటి అంటే మీ గురించి మీరు శ్రద్ధ చూపించడం. ఓకేనా?
మీకు ఫేషియల్ వేసుకోవడం మేల్ అయినా ఫీమేల్ అయినా, ఓకేనా. ఐస్ ఉంటే ఐస్ లేదా కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవటం, హెయిర్ వాష్ చేసుకోవటం, ఓకేనా. లే బాడీ లోషన్ కానీ హ్యాండ్స్కి రాసుకోవటం, ఓకేనా. హెయిర్ కేర్ ఉంటే హెయిర్ కేర్ తీసుకోవటం, లేదా ఇంట్రెస్ట్ ఉంది జిమ్కి వెళ్ళే అవకాశం ఉంది చేయటం, లేదా ఇంట్లోనే ఉండాలి ఎక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు, చిన్న దాంతో మొదలెట్టడం. ఒక ఫైవ్ మినిట్స్ హ్యాండ్స్ ప్రాక్టీస్ చేయడం, ముద్రాస్ ఉంటాయి కదా అవి, లేదంటే హోపోనోపోనో కావచ్చు, లేదా మార్నింగ్ ఒక అఫర్మేషన్ చదువుకొని ఒక హ్యాబిట్లా పెట్టుకోవటం, ఓకేనా. అఫర్మేషన్స్ అంటే మీకు ఏ ఏది కావాలి ఆ అన్నిటికి సంబంధించి అఫర్మేషన్స్ అని ఉంటాయి, వాటిని తీసుకోవచ్చు, ఓకేనా. మార్నింగ్ ఒక ఫిక్స్డ్ టైం అనుకుని ఒక టూ మినిట్స్కి మించి ఉండదు ఇదంతా కూడా, చిన్న చిన్నది, ఓకేనా. అండ్ అలాగే వాటర్ ఎక్కువగా తాగటం, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నేచర్లో ప్రశాంతంగా కూర్చోవటం, ఎవ్వరి గురించి దేని గురించి ఆలోచించకూడదు. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీ చుట్టూ ఏముంది, జస్ట్ కామ్గా, ఏ ఒపీనియన్ ఏం అక్కర్లేదు, చెట్టు ఊగుతుందా లేదా, చెట్టు పొడుగ్గా ఉందా లేదా, ఏం వద్దు, జస్ట్ చూడండి అంతే. ప్రశాంతంగా కూర్చొని చుట్టూ నేచర్ని, బయటకు వచ్చి చుట్టూ నేచర్ని చూడండి, ఓకేనా. చెట్లు అన్నీ ఇంకా మీకు ఏమైతే కనిపిస్తాయో అన్నీ మా ప్రశాంతంగా చూడండి, ప్రశాంతంగా గాలి పీల్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. లేదా మీ చుట్టుపక్కల పార్క్ లాంటిది ఏదన్నా ఉంటే అలా వాక్ చేయటం. మీ వాకింగ్ మీద నేచర్ మీదనే మీరు శ్రద్ధ చూపించాలి, అక్కడ పడిపోయి లెగుతున్న వాళ్ళ మీద లేదా తింటున్న వాళ్ళ మీద కాదు, ఓకేనా. అది మీకు డైవర్షన్ అవుద్ది, అక్కడ మీరు ఎనర్జీ వేస్ట్ చేస్తున్నారు, ఓకేనా. సో మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ మీ సెల్ఫ్ చూసుకోవాలి. మీకు మ్యూజిక్ ఇష్టం, జస్ట్ ఒక టెన్ మినిట్స్, అదే ఇరవై నాలుగు గంటలు పెద్ద మ్యూజిక్ పెట్టుకోకూడదు, ఓకేనా. చిన్న చిన్న విషయాలే చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తాయి, ఓకేనా. అసలు ఆపాలి అనుకున్న పనులే జరగవండి, ఆపాలి అనుకున్న పని ఏది జరగదు. మీరు ఆపేసి మొదలెట్టుకుందాం అనుకుంటే అది మీకు వెన్నుపోటే అవుద్ది, మీకు మీరు వేసుకున్న వెన్నుపోటే అవుద్ది. ఒక పనిని ఆపేసి లేదా ఇంకొకరిని ఆపేసి లేదా ఇంకొకరికి చెడు చేస్తే ఈ డబ్బులు వస్తే ఇది తీసుకుని అది చేద్దామంటే ఆ పనిలో సక్సెస్ అవ్వాలా వద్దా? అవ్వాలి అంటే మీకు వచ్చేది నిజాయితీగానే రావాలి. అది నిజాయితీగా మీరు పెట్టుబడి పెట్టినప్పుడే లాభాలు వస్తాయి. అప్పుడు మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం మీకు దక్కుతుంది, ఓకేనా. మీరు ఎలాగో వచ్చిన డబ్బులు ఫ్రీగా వచ్చిన డబ్బులు అనేసి పెడితే దాని నుంచి ఎక్కువ ఆశించొద్దు, ఆశలు పెట్టుకోవద్దు, నిరుత్సాహమే మిగులుద్ది, నిరాశే మిగులుద్ది, ఓకేనా. అలా చేయకూడదు. మీరు ఏది ఆపేసి మొదలెట్టాల్సిన అవసరం లేదు. ఈ క్షణం ఇప్పుడు మీరు ఎలా అయితే ఉన్నారో అలాగే ఒక ఫైవ్ మినిట్స్ అలా వాక్ చేయండి, ఓకేనా. ఫైవ్ మినిట్స్ సెల్ఫ్ కేర్ ఏదైనా ఫేషియల్ అంటే చేసుకోండి, ఫేస్ వాష్ చేసుకోండి, స్ట్రాంగ్గా టీ పెట్టుకొని తాగండి. ఇవన్నీ కూడా సెల్ఫ్ కేర్లోకే వస్తాయి, ఓకేనా అండి. ఏది కూడా ఒకటి ఆపేసి ఇంకోటి మొదలెట్టాలి అనుకోవద్దు, ఇంకొకరిని ఆపేసి మీరు మొదలెట్టాలని అస్సలు అనుకోవద్దు. అవి రెండు కూడా వర్క్ అవ్వవు. మీరు మీ సొంతంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మీరు ఏం పని చేసినా అది వర్క్ అవుద్ది. దానివల్ల డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే మీకు గిఫ్ట్స్ వస్తాయి. ఫస్ట్ ఇన్కమ్ వస్తుంది, ఎలాగ ఏంటనేది వదిలేండి, మీకు ఇన్కమ్ వస్తుంది అంతే.
మీ సెల్ఫ్ కేర్ మీరు చేసుకోండి. మిమ్మల్ని మీ మీ మీద మీరు శ్రద్ధ పెట్టుకోండి, ఖచ్చితంగా వస్తుంది. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Three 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 comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.